శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలిలో వైఎస్ఆర్సీపీ ఎన్నికల శంఖారావం ప్రారంభించారు. కోటబొమ్మాలి మార్కెట్ ఏరియా నుంచి కొత్తపేట వరకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్, ఎంపీ అభ్యర్థి పేరాడ తిలక్ భారీ ర్యాలీ అత్యధిక జనసమూహంతో కొనసాగించారు. ఈ సందర్భంగా అభివృద్ధి అంటే భవనాలు కట్టడం, రోడ్లు వేయడం కాదు, అభివృద్ధి అంటే ప్రతి పేదవాడికి సంక్షేమం అందించడం అంటూ తిలక్ చెప్పారు. అలా అయితే గ్రామాల్లో మేము కూడా రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు ప్రతి గ్రామంలో నిర్మించాం, ఇది అభివృద్ధి కాదా అని ఎద్దేవా చేశారు. అలాగే ఎన్నికల ప్రచారంలో దువ్వాడ శ్రీనివాస్ ఈసారి నలభై ఏళ్ల చరిత్ర చెప్పుకుంటున్న అచ్చెన్నాయుడుకి ఓటమి రుచి చూపించాలంటూ తన అభిమానులకు ఇరవై ఐదు వేల మెజారిటీతో మనం గెలవబోతున్నామని ఈ సందర్భంగా చెప్పారు.
డీజే మౌత్, ఈ ప్రచారం వద్దకి డీజే మైక్ మౌత్ కావాలి. కాబట్టి మనం అందరం వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు మరి క్రమశిక్షణతో పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు మన టెక్కలి
ప్రభుత్వ పథకాల కోసం కోటబొమ్మాలి మండలం, ఈ కోటబొమ్మాలి ఊర్లో సుమారు నలభై కోట్ల రూపాయలు ప్రతి గడపకు కూడా ప్రభుత్వ పథకాల కింద అందజేశారు. అలాగే కొత్తపేటలో పద్నాలుగు కోట్ల రూపాయలు కొత్తపేట పంచాయతీకి అందజేశారు ఐదేళ్లలో. అంతేకాదు, ఈ మండలానికి ఈ ఐదేళ్లలో నాలుగు వందల కోట్ల రూపాయలు వివిధ రకాలైన ప్రభుత్వ పథకాల కింద జగనన్న అందజేయడం జరిగింది. మన టెక్కలి నియోజకవర్గానికైతే పదహారు వందల కోట్ల రూపాయలు సంక్షేమం కిందే అందజేయడం జరిగిందని మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. అక్కడతో ఆగలేదు. జగనన్న అన్నారు, ఈ శ్రీకాకుళం జిల్లాలో ఎక్కువగా వలసలున్నాయంట, ఆ వలసలు నివారించాలి. ఏ శ్రీకాకుళం జిల్లా ప్రజలందరూ బిడ్డని భుజాన వేసుకొని పొట్ట చేత పట్టుకొని హైదరాబాదో, నెల్లూరు, కర్నూలు, మద్రాసు నగరాలకి కూలి పనులకు వెళ్తుంటే ఆ పొట్ట కూలి పనులతో వాళ్ళు అక్కడ బ్రతకాల్సిన అవసరం ఏంటి? శ్రీకాకుళం వాళ్ళు శ్రీకాకుళం జిల్లాలోనే ఎందుకు బ్రతకూడదు అని జగనన్న ఆలోచించి మరి మన ప్రాంతంలో కూడా
వచ్చానంటాడు. టెక్కల్లో మంచినీటి పథకం ఎవరు తెచ్చారయ్యా? అది కాంగ్రెస్ ప్రభుత్వంలో తీసుకొచ్చినది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చింది.
నువ్వు కట్టిన ఎంఆర్ఓ ఆఫీసు, నువ్వు కట్టిన ఎండి ఆఫీసు నువ్వు అభివృద్ధి అని చెప్తున్నావు. ప్రతి గ్రామంలో కూడా ఈవేళ సచివాలయం, వెల్నెస్ సెంటరు, రైతు భరోసా కేంద్రాలు కట్టిన వైఎస్ఆర్ పార్టీ మేము చేసే అభివృద్ధి నీకు కనిపించట్లేదా? నాలుగు వేల మూడు వందల అరవై కోట్ల రూపాయలతో టెక్కలి నియోజకవర్గంలో పోర్టు నిర్మాణం జరిగితే అది నీకు కనిపించట్లేదా? టెక్కలి నియోజకవర్గంలో అరవై ఎనిమిది రోడ్లు బీటీ రోడ్లుగా మార్చాం, అది నీకు కనిపించట్లేదా? ఈ నియోజకవర్గంలో జరిగే ఆఫ్షోర్ రిజర్వాయర్ మంత్రిగా ఉండి చేయలేకపోయాం. ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలతో ఆఫ్షోర్ రిజర్వాయర్ మేము పూర్తి చేస్తాం, అది నీకు కనిపించట్లేదా? మరి ఎన్నో ఏళ్ల సంవత్సరాలతో కిడ్నీ బాధలతో ఇబ్బంది పడుతున్నా పలాస వైఎస్ఆర్ పార్టీ చేస్తే నీకు చేత కాక మీ కుటుంబం చేసే అవినీతి అక్రమాలు ప్రజలు ఈ రోజు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటే అబద్ధాలు చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మీకు దమ్ముంటే ఎప్పుడు కానీ ఎక్కడ కానీ మీ చర్చకి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించమని హృదయపూర్వకంగా కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.